మీ పిల్లలు గాని, క్రిస్టియన్స్ తోటి గాని, వేరే మతాలతోటి గాని ఫ్రెండ్‌షిప్ చేస్తున్నారా? చేయనీయండి. ఎందుకు చేయనీయమంటున్నాను?
క్రైస్తవ్యం నీకు ఎలా పరిచయమైంది?
నా ఫ్రెండ్‌షిప్ వల్ల.
తీసుకెళ్ళింది ఫస్ట్ నీకు?
నాకు హెల్త్ బాలేకుండే, ఇక్కడికి రా హెల్త్ బాగయితది అని.
యేసే పరిచయం అయిపోతే ఏమవుతుంది? ఇంట్లో వాళ్ళు అపరిచితులైపోయారు.
తల్లిని కూతుర్ని విడదీయడానికే వస్తాడు. ఎందుకంటే వాళ్ళ బైబిల్‌లో ఉంది అది.
అంటే తన ఆరోగ్యం బాగాలేకెళ్ళింది. కానీ చర్చిలో అద్భుతం ఏం జరిగిందంటే నిజంగానే తన ఆరోగ్యం బాగయింది కదా!
అట్లా కంటిన్యూ‌గా ఎళ్ళడం వల్ల కొంచెం క్యూర్ అయింది.
కొంచెం క్యూర్ అయింది. ఓకే.
అందరం చప్పట్లు కొడదాం ఒకసారి. నేను పోయేదా?
వెంటనని కాదు, పెట్టుకున్నాక వన్ అవర్‌కి, టూ అవర్స్‌కి అట్లా తగ్గిపోయేది.
ఎందుకు తను అంటుందండి మా అమ్మ వాళ్ళు అన్యులు అని. నేను మనకి ఇంతకుముందు వచ్చినప్పుడు
వాళ్ళ అత్తమ్మకేమో బాధేస్తుంది. వాళ్ళ భర్తనేమో హిందువు. పిల్లలేమో ఆదివారం ఆది చర్చికెళ్తున్నారు.
హిందూని చేసుకుంది.
అబ్బాయిని పెళ్లి చేసుకుంది.
బట్ ఆయనను కూడా మార్చుకోవడానికి ట్రై చేస్తుంది.
కాదు, అందులో ఉన్నప్పుడు ఎప్పుడైనా కుంకుమ పెట్టుకున్నావా? పెట్టుకోలేవు కదా!
అదే.
అండి కంపల్సరీ మీకు ఒక లక్ష్మీదేవి లేదా కృష్ణుడు కంపల్సరీ జన్మిస్తారు. సరేనా అమ్మ? శ్రీరామ్. నేను మీ సుధా హిందూ అండి. అయితే మన వీడియోలో చెప్పిన విధంగా ఇక్కడ Ghar Vapsi ఉందని నిన్న చెప్పాం కదా! ఆ Ghar Vapsi వాళ్ళకి మనం సాదరంగా పెట్టడానికి, వీళ్ళ సాక్ష్యం గురించి మీకు ముందుకు తీసుకురావడానికి ఇక్కడికి వచ్చాము. అయితే మీ వాళ్ళు మీ ఇంటి పక్క చుట్టుపక్కల కానీ, మీ పిల్లలు కానీ క్రిస్టియన్స్ తోటి కానీ, వేరే మతాలతోటి కానీ ఫ్రెండ్షిప్ చేస్తున్నారా? చేయనీయండి. ఎందుకు చేయనీయమంటున్నానో, తర్వాత ఎందుకు వద్దంటానో కూడా ఈ వీడియోలో మీకు క్లియర్గా తెలుస్తుందండి. ఓకే, ఇప్పుడు దీనితోటి మాట్లాడదాము.
అయితే ఆ చెల్లెమ్మతో మాట్లాడే ముందు ఒక విషయం చెప్తున్నానండి. మీకు నిజంగానే పిల్లలుంటే వాళ్ళని ఏ స్కూల్‌లో చేర్పిస్తున్నారనేది ఒకటి. రెండవది, ఒకవేళ స్కూల్‌లో చేర్పించిన తర్వాత వాళ్ళు ఎవరితో ఫ్రెండ్‌షిప్ చేస్తున్నారు అనేది కూడా మీరు చూసుకోండి. లేకపోతే ఎలాంటి పర్యవసానాలు జరుగుతాయో ఇప్పుడు నేను చూపిస్తాను. అమ్మ నీ పేరు చెప్పమ్మ ఒకసారి. పరిచయం చేసుకో. మాకు ఆల్రెడీ తెలుసు.
నా పేరు లహరి.
అమ్మ నీ పేరు చెప్పు ఇంకోసారి చెప్పు.
లహరి.
లహరి. అసలు నువ్వు క్రైస్తవ్యం నీకు ఎలా పరిచయమైంది?
నా ఫ్రెండ్‌షిప్ వల్ల. అంటే మేము చిన్నప్పటి నుంచి బెస్ట్ ఫ్రెండ్. వ ఆమె మధ్యలో ఎళ్లారు. వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు కూడా హిందూసే. బట్ మధ్యలో వాళ్ళు వెళ్ళడం వల్ల నేను చ ఆమె బెస్ట్ ఫ్రెండ్ కాబట్టి ఇగ ఆమె ఎళ్ళడం వల్ల మధ్యలో హెల్త్ బాలేకుండే. ఆమె తీసుకెళ్తే అట్లా ఆ ద్వారా ఎళ్ళాను.
అంటే
నీ బెస్ట్ ఫ్రెండ్ ఆ అమ్మాయి వాళ్ళు హిందువులే, వాళ్ళ ఫ్యామిలీ హిందువులు, కానీ ఆ అమ్మాయి క్రిస్టియన్గా వెళ్ళింది. క్రిస్టియన్గా వెళ్ళి నీకేం చెప్పింది? ఏమని చెప్పి తీసుకెళ్ళింది ఫస్ట్ నీకు?
నాకు హెల్త్ బాలేకుండే, ఇక్కడికి రా హెల్త్ బాగయితది అని చెప్పారు.
ఓకే, నీ బెస్ట్ ఫ్రెండ్ నీ దగ్గరికి వచ్చి ఏం చెప్పింది? మా క్రిస్టియన్ దేవుడు నీకు ఆరోగ్యం బాగాలేదు కాబట్టి మా క్రిస్టియన్ దేవుడి దగ్గరికి వస్తే నీకు నయమవుతుంది అని చెప్పింది. నువ్వు ఏదో ఫ్రెండ్ కదా, నా బెస్ట్ ఫ్రెండ్ కదా, కాదనలేక వెళ్ళావు. ఓకే, వెళ్ళిన తర్వాత ఏమైంది?
అయితే ఇక్కడేంటంటే ముందు ఫ్రెండ్‌గా పరిచయమైంది. ఫ్రెండ్‌గా పరిచయమైన తర్వాత అవునా?
మత
తర్వాత తన మతం పరిచయమైంది. తన మతం పరిచయమైన తర్వాత తను వెళ్ళే చర్చ్ పరిచయమైంది. తను వెళ్ళు వెళ్ళే చర్చ్ పరిచయమైన తర్వాత అక్కడ ఉండే పాస్టర్ పరిచయం అయ్యాడు.
పాస్టర్.
పాస్టర్ పరిచయం అయిపోయిన తర్వాత మనకి యేసే పరిచయం అయ్యాడు. యేసే పరిచయం అయిపోతే ఏమవుతుంది? ఇంట్లో వాళ్ళు అపరిచితులైపోయారు. అంతే కదా?
చిల్లకొల్లంగా అయిపోయారు.
ఆ?
అందరు చిల్లకొల్లంగా అయిపోయారు అలా వెళ్ళినందుకు.
ఆ! అంటే ఆహ్, వాళ్ళు ఒకవైపు, మనం ఒకవైపు. అంతే కదా?
రెండు కులాలు విడివిడి అయినట్లు అయిపోయాయి.
రెండు కుటుంబాలు అంటే ఇంట్లోనే
ఇంట్లోనే వేరే వేరేగా అయిపోయినాయి.
వేరే వేరే కుటుంబంలాగా అయిపోయారు.
వేరే వేరే కుటుంబంలాగా అయిపోయారు కదా!
హ్మ్. ఎందుకంటే యేసు వస్తే కుటుంబాన్ని చెల్లా చెదురు చేయడానికే వస్తాడు. గొడవలు పెట్టడానికే వస్తారు. తల్లిని కూతుర్ని విడదీయడానికే వస్తాడు. ఎందుకంటే వాళ్ళ బైబిల్‌లో ఉంది అది.
అంటే బైబిల్లో ఏముందనంటే, నేను భూమి మీదకి అగ్ని వేయ వచ్చి తిని, ఒక తల్లికి త- కూ- కూతురికిని, తండ్రికి కుమారుడికిని, అత్తకు కోడలుకుని విరోధము పెట్టవచ్చి తిని.
తను
ఇప్పుడు నువ్వేం చేసావు? నీ ఫ్రెండ్ పరిచయం అయిన తర్వాత మెల్లిమెల్లిగా నీకు తెలియకుండానే నువ్వు చర్చిలోకి వెళ్ళిపోయావు కదమ్మా. వెళ్ళిపోయిన తర్వాత ఇంట్లో వాళ్ళు అడుగుతారు ఏదో ఒక రోజు. అడిగినప్పుడు నీకు ఒక అద్భుతం జరిగిందని చెప్పావు నాకు, అవునా? ఇంతకుముందు అసలు ఏం అద్భుతం జరిగింది నువ్వు చర్చికి వెళ్ళిన తర్వాత చెప్పు, పర్వాలేదు. ఎందుకనంటే ఇంకో విషయం, చెల్లెమ్మకి ఎందుకు వెళ్ళింది అని అంటే చర్చికి తన ఆరోగ్యం బాగాలేకెళ్ళింది. కానీ చర్చిలో అద్భుతం ఏం జరిగిందంటే నిజంగానే తన ఆరోగ్యం బాగా అయ్యింది కదా, అవునా?
అహా! ఇప్పుడు మీరు నాకు మాకు చెప్పారు కదా! ఇంతకుముందు ఎప్పుడు మేము వచ్చినప్పుడు మీరు ఫస్ట్ ఎందుకు క్రిస్టియన్‌లోకెళ్లారు అంటే చెప్పారు. ఓకే. ఎందుకు క్రిస్టియన్‌లోకెళ్ళినా అన్నావు?
హెల్త్ బాలేక ఒకటి ఫ్రెండ్ వల్ల పరిచయం అవ్వడం వల్ల ఎళ్ళాను.
ఓకే. ఎళ్ళిన తర్వాత నీకు అక్కడ ఆరోగ్యం బాగయిందా?
అవును. నేను హాస్పిటల్‌కెళ్ళి వచ్చిన తర్వాత కూడా నాకు ఆహ్, కొంచెం హెల్త్ మరీ కండిషన్‌గా ఉండేది. అక్కడికి ఒక వన్ వీక్‌గా అట్లా కంటిన్యూగా ఎళ్ళడం వల్ల కొంచెం క్యూర్ అయింది.
కొంచెం క్యూర్ అయింది. ఓకే.
అందరం చప్పట్లు కొడదాం ఒకసారి.
<chuckles>
ఎందుకంటే ఎందుకంటే చర్చికి ఇప్పుడు చెల్లెమ్మ ఏం చెప్తుందంటే, అమ్మా ఇప్పుడు నీకు ప్రశ్న ఇప్పుడు ఓకేనా? ఇప్పుడు నీకు ప్రశ్న, చర్చికి వెళ్తూ అవునా హాస్పిటల్కి వెళ్ళావు ప్యారలల్గా. అంటే చర్చికి వెళ్తూనే చర్చి పాస్టర్ దగ్గరికి వెళ్తూనే నువ్వేం చేసావంటే హాస్పిటల్కి వెళ్ళావు.
అహా! అట్లా ఎళ్ళలేదు. అట్లా ఎళ్ళలేదు.
ఉమ్.
నేను హాస్పిటల్‌కెళ్ళి అక్కడ ట్రీట్మెంట్ తీసుకొని వచ్చిన హైదరాబాద్‌ల.
ఓకే ఓకే నేనేమనుకున్నానంటే నువ్వు ఇంతకుముందు నాకు చెప్పినప్పుడు చెల్లెమ్మ చెప్పినప్పుడు ఏమైపోయిందంటే నాకు ఇటు చర్చికి వెళ్తూ ఇటు హాస్పిటల్కి వెళ్ళిందని చెప్పింది అనమాట.
అహా! లేదు.
కాదన్నమాట. అంటే ముందు హాస్పిటల్కి వెళ్ళావు.
హాస్పిటల్‌లో ట్రీట్మెంట్లు హైదరాబాద్‌లో బెస్ట్ ట్రీట్మెంట్ తీసుకొని వచ్చిన తర్వాత చర్చికెళ్ళింది. మెడిసిన్ వాడుతున్నావా అప్పటికి చర్చికెళ్ళేటప్పటికి?
అహా! లేదు. ఆన్‌లో ఓన్లీ అక్కడ ట్రీట్మెంట్ తీసుకొని ఇంజెక్షన్స్ అవి తీసుకొనొచ్చిన. మెడిసిన్ ఏం వాడట్లేదు. ఇగ నార్మల్‌గానే డాక్టర్ ఏమి ఇవ్వలేదు.
అంటే నీకు చిన్నది కాబట్టి ఏమి ఇవ్వలేదు, ఇంజెక్షన్స్ కానీ అవన్నీ ఇచ్చాడు కాబట్టి అది మెల్లిమెల్లిగా పనిచేయడం స్టార్ట్ అవుతుంది.
ఆ! ఆ!
అదే టైంలో నువ్వేం చేసావంటే చర్చికి వెళ్ళావు.
చర్చ్‌కెళ్ళాను.
చాలా మంది ఏం ఏం చేస్తారనంటే వీళ్ళు తెలివిగా పాస్టర్లు ఏం చేస్తారంటే ఆ, చర్చికి రమ్మంటూనే వాళ్ళు మళ్ళీ డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఏంటంటే మన పరమ వైద్యుడు ఉన్నాడు అని అని చెప్తా ఉంటాడు అనమాట. అంటే వైద్యులలోకెల్లా వైద్యుడు పరమ వైద్యుడు మన యేసు ప్రభువు నయం చేస్తాడని కొన్ని చర్చిలు చెప్తాయి. ఇంకా కొన్ని చర్చిలు ఏం చెప్తారనంటే నువ్వు ట్రీట్మెంట్ తీసుకుంటూనే అదే విధంగా నేను ఇచ్చే కొబ్బరి నూనె ద్వారా నీకు నయం అయిపోతుంది అని చెప్తా ఉంటారు. సో నీకు కూడా అదే విధంగా చెప్పారా?
కొబ్బరి నూనె ఇచ్చారా నీకు?
అవును.
తాగావా?
తాగలేదు. జస్ట్ కాళ్ళకు, చేతులకు అట్లా రాసుకున్నా.
రాసుకో రాసుకోగానే అద్భుతం జరిగిందా?
అంటే
ఆ సిచ్యువేషన్లో నీకు అది అద్భుతమే, అంతేనా? ఆ సిచ్యువేషన్లో నువ్వు ఉన్న పొజిషన్లో నీకు అది అద్భుతం, అంతేనా కదా? అంటే నీకు అది తెలీదు. ఓకే, వాళ్ళు చేసే భ్రమ, వాళ్ళు చేసే మాయ అన్నది నీకు తెలియదు కాబట్టి టూ థౌజండ్ ట్వంటీ త్రీలో మేము ఫస్ట్ మొట్టమొదట ఇంటింటి ధర్మ ప్రచారం ఈ కాలనీలో అప్పుడే మొదలు పెట్టాం, టూ ఇయర్స్ బిఫోర్. అప్పుడు మాకు పెళ్ళయింది. నిజంగా నీ పెళ్ళై ఈ ఇంటికి రావడం నీ అదృష్టం, మేము పరిచయం అవడం మీ అదృష్టం. అంటే దేవుడు మా ద్వారా ఏమైనా మార్చుకునేది ఉంది కాబట్టి ఎక్కడో ఉన్న మిమ్మల్ని తీసి ఇక్కడేశారు.
చర్చ్ పాస్టర్ నువ్వు కొబ్బరి నూనె ఇచ్చేవాడు కదా! ఆ! దాన్ని ఎన్ని రోజులు అది అప్లై చేసుకునేవాడిని కాళ్ళకి, చేతులకి?
ఇగ అది పెయిన్ ఉన్నప్పుడల్లా రాసుకునేదాన్ని.
అంటే అప్పుడు ఆహ్, పెట్టుకున్నప్పుడల్లా పెయిను ఆహ్, వెళ్ళిపోయేదా?
ఆ!
నిజంగా చెప్పమ్మా ఇది మాత్రం.
<chuckles>
పర్లేదు, నువ్వు ఆల్రెడీ అందులో నుంచి వచ్చిన దానివి కదా, మేము కూడా అందులో నుంచి వచ్చిన వాళ్ళమే.
ఆ! నాకైతే తగ్గింది.
ఆ?
మిగతా వాళ్ళకేమో గాని నాకైతే తగ్గింది.
ఏంటి అంటే పెట్టుకున్నప్పుడల్లా వెంటనే నీకు పెయిన్ పోయేదా?
వెంటనని కాదు, పెట్టుకున్నాక వన్ అవర్‌కి, టూ అవర్స్‌కి అట్లా తగ్గిపోయేది.
నార్మల్ ఉన్నట్లు అనిపిస్తుంది.
జెండు బామ్ పెట్టుకుంటే కాళ్ళ నొప్పులు తగ్గుతాయి కదా, నెత్తి నొప్పి కూడా జెండు బామ్ పెట్టుకుంటే కొద్ది హాఫ్ అన్ అవర్ వన్ అవర్లో మనకు రిలీఫ్ వస్తుంది. మరి ఇప్పుడు ఎప్పుడైనా మళ్ళీ బైబిల్ చదవాలి, లేకపోతే ఎవరైనా పాస్టర్లు వచ్చి ఫోర్స్ చేయడం నీకు చేస్తున్నారా?
లేదు ఇక. ఏం చేస్తలేదు.
ఏం లేదు. ఏం లేదు.
అయితే సరే అమ్మ, ఇంకోటి, నీ జీవితంలో ఇప్పుడు బైబిల్ చదివావా?
ఆ! అంటే మొత్తం ఏం కంప్లీట్‌గా చదవలేను. మధ్య మధ్యల.
అంటే మధ్య మధ్యలో ఇప్పుడు, ఇప్పుడు అన్నావు కదా అన్యులు అని చెప్పేసి. ఈ అన్యులు అనే పదం ఎందుకు నేర్పిస్తారు తెలుసా?
హ్మ్.
ఇంట్లో వాళ్ళని కూడా అన్యులుగా చేయడానికి. అంటే నువ్వు మాత్రమే దేవుడు సెలెక్ట్ చేసుకున్న, అంటే దేవుడు ఎంచుకున్న బిడ్డవు. మీ అమ్మానాన్నలు గాని, మీ అక్క చెల్లెళ్ళు గాని వాళ్ళంతా అన్యులు అని చెప్తారు. అన్
ఆహా, ఎందుకు తను అంటుంది ఆల్రెడీ మా అమ్మ వాళ్ళు అన్యులు అని. నేను మనకి ఇంతకుముందు వచ్చినప్పుడు కూడా చెప్పింది మా అమ్మ అంటే నీ సొంత తల్లే నీకు అన్యురాలు అయిపోయింది.
అంటే ఇదంతా ఏంటంటే బ్రెయిన్ వాష్ అన్నమాట. అంటే మనకు బ్రెయిన్‌లో మనకు పెట్టేస్తారు. మనకు మెదడులో పెట్టేస్తారు వీళ్ళు కదా! అంటే మనకు ఎవరిని చూసినా యేసుని నమ్ముకోని వాళ్ళు ఎవరైనా మనకు అన్యులే. కాబట్టి ఆ భాష గాని, ఆ బైబిల్‌లో నీకు ఏదైనా ఒక వాక్యం గుర్తుందా? చిన్న చిన్నయి ఒకసారి ఒకటి రెండు చెప్పు నీకు గుర్తుంటే కొంచెం చెప్పమ్మా. వాక్యం ఏదైనా గాని చిన్నది. ఏం గుర్తులేదా? ఆ! చాలా మంచి సంతోషం. ఎందుకంటే కొంతమందికి మైండ్‌లో నీకు ఒక అన్యులు అనే ఒక పదమే ఉంది. కొంతమందికి ఏంటంటే ఆహ్, దేవుడు నన్ను ప్రేమిస్తున్నాడు. ఆహ్, ఇట్లాంటి కొన్ని కొన్ని ఉంటాయన్నమాట. ఆయన నాకు అర్థం కాదు. నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నేను నిన్ను ప్రేమిస్తున్నాను. అదేం 'ఆర్య టూ సినిమానా? 'ఆర్య సినిమానా వీళ్ళు మాటి మాటికి ఆ! <chuckles> వన్ సైడ్ లవ్ లాగా.
అయితే అమ్మా నువ్వు వెళ్ళావు కదా, వచ్చావు, కానీ మళ్ళీ ఏ పాస్టర్ అయినా వచ్చి నువ్వు మారు ఎందుకు అందులో సైతాన్లోకి వెళ్ళావు, నేను మే మమ్మల్ని కూడా సైతాన్లోనే అంటారు వాళ్ళు, అది ఇద్దరు సైతాన్లు వచ్చి నిన్ను హిందువులోకి తీసుకుపోయారు, అట్లా ఏ పాస్టర్ అన్నా కూడా నువ్వు మళ్ళీ తిరిగి వెళ్ళకు, ఓకేనా? ఆ బైబిల్లో కూడా ఎంత చెత్త ఉందో నీకు తెలుసు, ఎంత అసభ్యకరంగా ఉంటుందో బైబిల్ నీకు తెలుసు, చదివినావు కాబట్టి అప్పుడు క్రిస్టియన్గా ఉన్నప్పుడైతే చదివేదానివి కదా, నేను కూడా చదివినా, మా సార్ కూడా చదివినా, మేము కూడా అందులో ఉండొచ్చిన వాళ్ళమే. ఇంకోటి ఏంటంటే భయపెట్టిస్తారు, నువ్వు మళ్ళీ తిరిగి హిందువులోకి పోతున్నావు కదా, దేవుడు ఉగ్రత నీ మీదకి వస్తుంది, నిన్ను నాశనం చేస్తుంది, ఇట్లాంటి భయపెట్టిస్తారు. ఆ చెత్త మాటలకు ఆ చెత్త బెదిరింపులకు నువ్వు భయపడకు. ఇన్ కేస్ ఏ పాస్టర్ అయినా వచ్చి ఇక్కడ మాట్లాడారు అనుకో, మాకు కాల్ చేయి, మా నెంబర్ అయితే ఉంది కదా, సేవ్ చేసుకున్నారు కదా, మా దగ్గరకు వస్తే వాడు వాడి బైబిల్ తీసుకొచ్చి వాడికి సమాధానం చెప్తాం మేము.
అయితే ఇప్పుడు ఇదే విషయము ఒక ఆవిడేంటంటే ఆహ్, మా టీమ్‌తో ఇప్పుడు మన కెమెరా పట్టుకుంది కదా! వాళ్ళ ఫ్రెండు వెళ్ళామన్నమాట. ఆమె అరవై శాతం హిందువు, నలభై శాతం క్రిస్టియన్. చెప్తుంది మేము వెళ్తే.
మళ్ళీ చిన్నప్పటి నుంచి క్రిస్టియన్ యాక్చువల్లీ.
క్రిస్టియనే. మేము చెప్తే ఏమంటుందంటే, ఒకవేళ నేను యేసు ప్రభువుని విడిచిపెడితే నాకు ఉగ్రత, దేవుని ఉగ్రత వస్తుందేమో అని అంటుంది. అంటే దేవుడు అంత సైకోనా?
ఇప్పుడు దేవుడు అనేవాడు బిడ్డల్ని చూసినట్టుగా చూడాలి గానీ, నువ్వు నన్ను నాన్న అని పిలవకపోతే నిన్ను చంపేస్తానేవాడు నాన్న అవుతాడా? కాదు కదా! నేను మాకంటుంది కదమ్మా! ఏమంటుంది? ఆహ్, ఆ కెమెరా పట్టుకుంది కదా! మా మా చెల్లెమ్మ మన కార్యకర్త అన్నమాట. తనతో పాటు వెళ్తే నేను సిక్స్టీ పర్సెంట్ క్రిస్టియన్ని, ఫార్టీ పర్సెంట్ హిందువుని అనంటే నిన్న ఆహ్, మేము మేము ఆమె దగ్గర కూర్చొని మిగతా ఫార్టీ పర్సెంట్ కూడా హిందువుగా మార్చేసాము.
దాదాపు ఒక రెండు మూడు గంటలు కూర్చున్నాం.
తర్వాత ఆమె మా ఇంటికొస్తా అని చెప్తుంది. ఇంటికొచ్చిన తర్వాత తనకు కూడా బట్టలు పెడతామని చెప్పాము. వాళ్ళ పిల్లకేంటంటే చిన్న పిల్లలు ఉన్నారు. ఆ పిల్లలు ఎలా ఉన్నారు అనంటే బొట్టు లేదు. ఇంట్లో ఫోటోల్లో ఫోటోస్ ఉంటాయి కదా!
గాజులు లేవు.
ఇప్పుడు మీ ఇంట్లో అయినా గాని బాగున్నాయి కొన్ని ఫోటోస్. ఆ ఇంట్లో ఏంటంటే పిల్లలకి బొట్లు లేకుండా ఆ ఫోటోస్ ఉన్నాయి. వాళ్ళ అత్తమ్మకేమో బాధేస్తుంది. వాళ్ళ భర్తనేమో హిందువు. పిల్లలేమో ఆదివారం ఆది చర్చికెళ్తున్నారు. మేము కరాఖండిగా చెప్పాము. మీ పిల్లల్ని గనక నువ్వు ప్రతి ఆదివారం తీసుకెళ్తే ఇదో మాకు ఒక కేసు వచ్చింది. పాస్టర్ కొడుకు ఈ విధంగా రేప్ చేశాడు. ఒక అమ్మాయి నిజంగా రేప్ చేస్తే మాకు కాల్ వచ్చింది.
నిజంగానే పద్నాలుగు సంవత్సరాల అమ్మాయినమ్మా, పాస్టర్ కొడుకు మానభంగం చేసేసాడు.
పాస్టర్ కొడుకు మానభంగం చేశాడు. ఆ!
ఎందుకంటే వాళ్ళకి వావి వరుసలు ఏమి ఉండవు, మనలాగా అన్న చెల్లి అక్క తమ్ముడు అన్నట్టు ఉండవు.
మేము చెప్పాము. మేము చెప్పాము. ఇది ఇలా జరిగింది. మాకు కాల్ వచ్చింది. దాన్ని మేము సోషల్ మీడియాలో మేము పెట్టలేదు. కానీ ఇలాంటి పరిస్థితి వస్తది. నువ్వు ఖచ్చితంగా హిందుత్వంలో ఉంటేనే నీ పిల్లలకు రేపటి రోజు వెలుగు అనంటే తను మళ్ళీ మాకు కాల్ చేసి నేను ఇంక పూర్తిగా వందకు వంద శాతం హిందువుగా మారతాను. నాకు శివుడి ఫోటో కావాలని చెప్పింది. మేము ఆహ్, మీ నేను మీ ఇంటికే వస్తా, మాకు బట్టలు పెట్టు పెడతా అంటున్నారు కదా! మా ఇంటికే వస్తానని చెప్పింది ఆవిడ. అంటే ఒక మూడు గంటలు కూర్చుంటే మళ్ళీ ఆవిడేందంటే ఆహ్, అర్థమైందనమాట. అంటే క్రిస్టియానిటీలో ఇంత ఉంటుందా అని చెప్పి.
కానీ తన మన ఏం చెప్తుందంటే, అంటే ఇంతకుముందు సిక్స్టీ పర్సెంట్ అని చెప్పాను కదా, లోపల లేదు నా యేసు చిన్నప్పటి నుంచి పోయింది కాబట్టి ఆమెకు యేసు గురించి లోపలికి వెళ్ళి పోతలేదు అని చెప్తుంది. అదే విధంగా నువ్వు చిన్నప్పటి నుంచి పోతున్నావు కదా, నీకైతే లేదు కదా తల్లి.
నేను చిన్నప్పటి నుంచి ఎళ్ళిన ఎళ్ళట్లేదు.
సరే అంత అన్నయ్య వన్ ఇయర్ క్రితం చెప్పినప్పుడు మీకు ఎలా అనిపించింది?
మధ్యలో వన్ ఇయర్ మాత్రమే ఎళ్ళిన చిన్
ఒక వన్ ఇయర్ వెళ్ళిందంట.
అమ్మ చివరి ప్రశ్న. నువ్వు చర్చికెళ్ళిన తర్వాత కొంచెం ఆరోగ్యం నీకు బాగా అనిపిస్తుంది అని అన్న తర్వాత నీ ట్రీట్మెంట్ తీసుకున్నావు కాబట్టి ఆ ట్రీట్మెంట్ నీకు పనిచేసింది. నిజం చెప్పాలంటే నీకు ఎవరైతే ట్రీట్మెంట్ చేశారో అతనే దేవుడితో సమానము. మన దగ్గర వైద్యో నారాయణో హరి అంటే వైద్యుడే మనకు నారాయణుడితో సమానం అని చెప్పి అదే నీకు పనిచేసింది. కానీ మన దాంట్లో చెప్పరన్నమాట. అమ్మ నీకు ఈ విధంగా నీకు ట్రీట్మెంట్ చేసిన డాక్టరే భగవంతుడు అని మనకెవరు చెప్పకపోవడం వల్ల నీకు అట్లా అనిపించుండొచ్చు. అయితే నీకు బాప్తిస్మం తీసుకోవాలనిపించిందా? అ- అన్నావు కదా ఒకవేళ నేను ఇంకా బాప్తిస్మం తీసుకోలేదు అని.
తీసుకోలేను.
ఉమ్.
అంటే ఇంకా అట్లా హ్మ్, ఇంకా అట్లనే వన్ ఇయర్, టూ ఇయర్స్ అట్లా కంటిన్యూ అయి ఆహ్, అయితే ఏం అదే ఆహ్, చర్చికెళ్ళడం కంటిన్యూ అయితే ఏ నాకు యేసయ్య గురించి ఎక్కువ తెలుసుకుంటే ఎళ్ళేదాన్ని గావచ్చు. అప్పటికి ఇంకా ఎక్కువ తెలియదు నాకు.
వన్ అండ్ హాఫ్ ఇయరే కదా, ఎక్కువ వెళ్తే అప్పుడు ఆ సైకోయిజం అనేది నీ మైండ్కి పట్టేది. సంవత్సరంన్నరనే పోయింది కాబట్టి ఆ సైకోయిజం అనేది ఇక్కడికి పట్టలేదు. మళ్ళీ నీ ఫ్రెండ్ ఈ మధ్యలో కాల్ చేయడము, చర్చికి ఎందుకు రావట్లేదు,
మరి ఇప్పటికి కూడా తను ఇంకా క్రైస్తవురాలుగానే ఉందా నీ ఫ్రెండ్?
అట్లేం లేదు. ఆ! ఆమె లవ్ మ్యారేజ్ చేసుకుంది. ఆహ్, హిన్ అదే హిందూని లవ్ మ్యారేజ్ హిందూని చేసుకుంది.
మళ్ళీ హిందువుని పెళ్లి చేసుకుంది. బొట్టు పెట్టుకున్న అబ్బాయిని పెళ్లి చేసుకుంది.
బట్ ఆయనను కూడా మార్చుకోవడానికి ట్రై చేస్తుంది. బట్
మారతలేడు.
ఎక్కడ తల్లి వాళ్ళది, మనం వెళ్దాం ఒకసారి.
లేరు, వాళ్ళు హైదరాబాద్‌లో ఉన్నారు.
ఆ, అంటే హిందువుని పెళ్లి చేసుకొని హిందువుని మళ్ళీ మార్చడానికి ప్రయత్నం చేస్తుంది.
మారతలేడు.
మారడు.
ఆ?
మారడు అతను అస్సలకి.
కానీ ఈ అమ్మాయి అయితే ప్రయత్నం చేస్తుంది.
చేస్తున్న తను మారడు.
ఆ!
కానీ తనకి ఎన్ని సంవత్సరాలు అయింది పెళ్ళి?
సేమ్ మాతోనే అయింది.
Two years.
కానీ ఇప్పటికి కూడా ప్రయత్నం చేస్తూనే ఉంది ఇంకా అలా భర్తను మార్చాలని.
రెస్పాన్స్ రాలేదు. రాదు కూడా.
మీకు ఇంకో విషయం తెలుసా? భర్త మారకపోతే మొగుడిని వదిలేయడానికైనా సిద్ధం వాళ్ళు యేసయ్య కోసం. తెలుసా మీకు ఆ విషయం? చాలా ఎన్ని చూడట్లేదు మనం.
చూడలేదమ్మా నువ్వు చర్చిలో అట్లాంటి? ఆ?
ఆ, అందరు మాక్సిమం మొగుళ్ళు వదిలేసిన ఎక్కువ
ఏమో నేనేం
నాకు ఎట్లా తెలియదు.
శాతం వస్తా ఉంటారు.
చూడలేదు.
వెళ్తే అప్పుడు వెళ్తలేరు.
అంటే నేను మంత్లీలో ఫోర్ వీక్స్ ఉంటాయి గదా!
వెళ్ళింది ఆమె ఇంకా క్లారిటీ లేదు.
అందులో నేను మాక్సిమం టూ, త్రీ వీక్స్ అంటే ఒక్కొక్క సండే ఎళ్ళేదాన్ని. ఒక్కొక్క సండే ఎళ్ళకపోయేదాన్ని. అంటే
అయితే ఒక్కో సండే వెళ్ళకపోతే ఖచ్చితంగా వాడు గద్దించేవాడు. ఎవరు? పాస్టరు కదా.
అట్లేం లేకుండే.
ఉమ్.
అహా! నన్నేం ఆ!
అంటే నిన్ను నిన్నని కాదు, సంఘాన్ని అందరిని ఉపదేశించి సంఘాన్ని అందరినీ ఉద్దేశించి ఏమంటాడంటే మీరు ఖచ్చితంగా వారం వారం రావాలంటాడు
వాక్యం ప్రకారం
అవును. అవును.
కదా.
అవును.
ఎందుకనంటే వాడికి వారం వారం మీరు వస్తేనే కానుకలు, దశమ భాగాలు. ఒకవేళ నీ దగ్గర ఇప్పుడు నీకు తీసుకోకపోయినా భవిష్యత్తులో నీకు ఒకవేళ జాబ్ వస్తే, లేదంటే ఇగో ఇట్లాంటి హస్బెండ్ దొరికితే ఇతన్ని మార్చావనుకో, ఇతన్ని జాబ్ చేస్తే దాంట్లో నుంచి దశమ భాగం వస్తుందని అతని యొక్క నిన్ను నీ మీద ఇన్వెస్ట్మెంట్ చేసేవాడు అన్నమాట. అర్థమైందా?
అయితే అమ్మా నువ్వు తిరిగి మళ్ళీ హిందుత్వంలోకి వచ్చావు కదా, అప్పుడు ఫస్ట్ ఇంతకు ముందు ఒక వన్ ఇయర్ బిఫోర్ అన్నయ్య చెప్పినప్పుడు మీకు ఎట్లా అనిపించింది? అంటే హిందూ హిందూ ధర్మం గురించి చెప్పారు కదా, ఇట్లా తనను కూడా మనం హిందువులోకి తీసుకొచ్చి మొత్తం ఇంకా మళ్ళీ చర్చికి వెళ్ళొద్దు అట్లా చెప్పినప్పుడు మీకు ఎలా అనిపించింది?
మంచిగా హిందూ
అంటే మనం బట్టలు పెడతామని కూడా అన్నాం ఒకసారి, గుర్తుందా మీకు?
అంటే నాకేమనిపించింది అంటే ఇప్పుడు మన అమ్మ నాన్న మనకి హిందూ వల్లనే మనకు సాంప్రదాయం ఉన్నది.
హ్మ్.
మనం పుట్టినప్పుడు ఏది వేసుకున్నా అన్నీ బొట్టు పసుపు కుంకుమతోనే కలిసి వస్తుంది మనకు జీవితకాలం అంతా.
హ్మ్.
కాబట్టి ఇప్పుడు నాకు పెళ్ళైనా మా వైఫ్ కూడా పూజలు చేస్తుంది, దీపం ముట్టిస్తుంది. కాబట్టి మనం ఏదైతే మొదట ఉన్నామో అదే ఉంచుకోవాలి.
హ్మ్.
నడమంతాల నాలుగు తీరలా తిరగకూడదు ఎక్కడికని.
హ్మ్.
మనం ఉన్నది నడుచుకుంటే మనకు అదే గొప్పతనం.
ఓకే.
అయితే మొన్ననన్న మునుగుతాం, బతికినన్న బతుకుతాం.
ఓకే. మేము ఈ కాలనీలో ఇంటింటి తిరిగి చెప్పడము, అందరిని ఒక దగ్గర కూర్చోబెట్టి చెప్పడము, అలాగే పండగలప్పుడు మేము వస్తూ ఉన్నాం కదా గత రెండు సంవత్సరాల నుంచి తక్కువ తక్కువ అంటే, అక్కడ వచ్చినప్పుడు ఈ కాలనీలోకి ఎవరైనా ఎడారి మతాలు వాళ్ళు, వేరే మతం వాళ్ళు వస్తే మీరేం చేయాలనుకుంటున్నారు?
వేరే మతాల వాళ్ళు వస్తే అలా రావద్దని అనుకుంటున్నాం. కానీ చెప్తే వినని వాళ్ళకి ఇడిచిపెట్టింది పోపు అనుకుంటున్నాము.
హ్మ్.
అంతే. ఒకటి ఏంటంటే మనం తిట్టొద్దు, కొట్టొద్దు. ప్రతి ఒక్కళ్ళకి ఎవరన్నా అట్లా చెప్పడానికి వచ్చినా కానీ మనం బొట్టు చూపిస్తే పారిపోతారు. ఇంతకుముందు నేను వీడియో కూడా అదే పెట్టా.
అంతే కదా! ఈసారి మీ కాలనీలోకి మీరున్నప్పుడు అంటే ఇప్పుడు మీరు డ్యూటీకి వెళ్ళిపోయారనుకో, తినున్నదనుకో, మళ్ళీ మార్చడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు.
ఉమ్.
కాబట్టి ఇప్పుడు ప్రతి మహిళల్ని నేను అవేర్నెస్ చేశాను. ప్రతి ఇంటింటికి వెళ్ళి ప్రతి ఆడవాళ్ళకి చెప్తూనే వస్తున్నాను. వాళ్ళు ఒకటే చెప్పారు, ఎవరైనా వస్తే బొట్టు పెట్టి పంపిస్తాము, లేకపోతే జై శ్రీరామ్ అంటాము అని చెప్తున్నారు. మీరు కూడా అదే విధంగా ఈ కాలనీలో కూడా ఎవరు వేరే మతం వాళ్ళు రాకుండా చూసుకోండి.
లేదు రానియరు. నేను హనుమన్ల మాల వేసుకున్నా కదా, నా ఇంట్లోకి అది నడదు ఎప్పటికైనా.
అదే. ఆ!
మా ఎవ్వరు ఎన్ని అనుకున్నా నా ఇంట్లోకైతే నడదు.
అయితే ఎవరైనా వస్తే చెప్పండి. అంతే.
చాలా సంతోషం అండి. చూశారు కదా, ఈ Ghar Vapsi అనేది ఇప్పటికైనా కళ్ళు తెరవండి. ఎందుకనంటే నేను చాలాసార్లు చెప్తాను, మీ పిల్లలు చేసే స్నేహాలు ఎవరితో చేస్తున్నారు, ఏ మతం వారితో చేస్తున్నారు అనేది ఖచ్చితంగా ముఖ్యమే. ఎందుకనంటే ఇలాంటి ప్రలోభాలు పెడతారన్నమాట. ఇంకో చివరిగా చెప్తున్నా, ఎవరైనా దర్గాకి వెళ్ళినా, చర్చికి వెళ్ళినా, ఆలయానికి వెళ్ళినా నేను ఎలాంటి ట్రీట్మెంట్ తీసుకోవట్లేదు, అవునమ్మా తీసుకోకుండా నేను వెళ్ళి నయమైంది అంటే నాకు ఒకసారి చూపించండి.
కదా! అటు ట్రీట్మెంట్ తీసుకున్నాము, లేదంటే తీసుకుంటున్నాము, దాంతోపాటు మేము చర్చికి వెళ్తున్నాం, దర్గాకి వెళ్తున్నాం, నయం అయిపోయింది అని అంటే అది అది కరెక్ట్ కాదు కదా! కదమ్మా?
మీరు ఇక్కడే చూడండి, ఈ చెల్లెమ్మ బెస్ట్ ట్రీట్మెంట్ హైదరాబాద్లో బెస్ట్ ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత చర్చికి వెళ్ళింది. కానీ వాడు ఏం చేశాడు, పాపం పా డాక్టర్లను వదిలిపెట్టేసి పాస్టర్ కేటగిరీలో వేసుకున్నాడు. అది నేనే నయం చేశాను, నా కొబ్బరి నూనె నయం చేసింది. కొబ్బరి నూనెకు, పాస్టర్ గద్దింపులకు, పాస్టర్ ప్రార్థనకి రోగాలు నయం కావు.
అమ్మ చివరిగా అమ్మ, నిజంగానే ఇప్పుడు నీకు ఆ ట్రీట్మెంట్ జరిగింది కాబట్టి నీకు అది పనిచేసింది, మందు పనిచేసింది. నిజంగా కొబ్బరి నూనె ద్వారా అవుతే మరి అంత పెద్ద పెద్ద హాస్పిటల్ మనకు అవసరమా? నువ్వే ఆలోచించు. అవునా?
వాళ్ళు చెప్పే ఒక హిప్నటిజం చేసేస్తారు, తనని ఒక మాయలకి తీసుకెళ్ళిపోతారు. కాబట్టి వాళ్ళకి ఏం తెలియదు, అప్పుడు ఏసే తక్కువ చేసిండు, పాస్టర్ ప్రార్థన ద్వారా నాకు తక్కువ, అదే భ్రమలో ఉన్నావా లేదా?
అవును.
కాబట్టి ఆ భ్రమ అంతా వీడేసి ఆ చీకటి కోణాలంతా తీసేస్తున్నాము. సరేనా? ఇప్పుడు మన Moksha Dharma ద్వారా మీరు తిరిగి హిందుత్వంలోకి వచ్చినందుకు మా ఇంటి ఆడపడుచుగా మీకు సాధారణంగా దేవుడి చిత్రపటము, భగవద్గీత, అన్నగారికి, తమ్ముడికి, మీకు అందరికి బట్టలు పెట్టి స్వాగతిస్తున్నాము. తిరిగి ఆ దరిద్రంలోకి వెళ్ళకండి. ఓకే, ఆ దరిద్రంలో ఆ చీకటి కోణంలో ఉన్నాయన్నీ తీసేస్తున్నాము.
వెళ్ళరు వెళ్ళరు ఇంకా అమ్మ కరడు కట్టిన హిందుత్వ తయారైపోయారు.
సరేనా? ఈ గర్వాపసికి సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. ఓకే అమ్మ, ఇప్పుడు మీకు పెడుతున్నాము చూడండి. చెప్పాను కదా, మీరు త్వరలో ఎక్కడికో వెళ్తా అంటున్నారు కదా, అక్కడికి వెళ్ళి మంచిగా పని చేసుకొని పెద్ద ఇల్లు కట్టుకొని, ఓకేనా, మమ్మల్ని మళ్ళీ ఆ గృహప్రవేశానికి పిలవండి, వస్తాము.
ఖచ్చితంగా నేను చెప్తున్నాను కదా, వీడియో ముఖంగా వీళ్ళు ఐదు సంవత్సరాల్లో ఇల్లు కడతారు, కావాలంటే చూడండి.
ఇంతకుముందు మేము ఒక గర్వాపసి కూడా చెప్పాము, వాళ్ళు చిన్న పూరి గుడిసెలో ఉండేవాళ్ళు, ఇప్పుడు పెద్ద బంగ్లా కట్టుకున్నారు.
మేము ఎక్కడెక్కడైతే గర్వాపసులు చేస్తున్నామో వాళ్ళు బంగ్లాలు కట్టేస్తున్నారు.
తిరిగి హిందుత్వంలో
నిజమమ్మా?
త్వరలో మీకు కూడా అవుతుంది.
మీకు కూడా అవుతుంది చూడండి. నిజంగానే అందరికీ అందరు బంగ్లాలు కట్టేస్తున్నారు. ఒక గర్వాపసికి అయితే మేము ఇట్లా చెప్పామో లేదో ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ లోపలనే ఇద్దరు కొడుకులు దుబాయ్ వెళ్ళి పనిచేశారు, వాళ్ళకి పెద్దగా అయిపోయింది. అంటే మేము రావడం వల్ల కాదు, కానీ వాళ్ళకి అర్థమయ్యి వాళ్ళకు భగవంతుడు ఆ విధంగా వాళ్ళని ఎత్తుకున్నాడు అనమాట. ఎప్పుడైతే వాళ్ళ దేవుణ్ణి ఎత్తుకున్నారో అది
చూడండి, నమస్కారానికి నమస్కారం ప్రతి సంస్కారం అంటారు కదా, అది మన సంస్కృతిలో ఉన్నది ఏంటంటే పసుపు బొట్టు ఇవ్వడము, పెట్టడం అన్నది. కానీ దాంట్లో ఉన్నప్పుడు ఎప్పుడన్నా పెట్టుకునేదానివా తల్లి కుంకుమ? పెట్టావు కదా. కాదు, అందులో ఉన్నప్పుడు ఎప్పుడైనా కుంకుమ పెట్టుకున్నావా? పెట్టుకోలేవు కదా. అది ఎందుకంటే దయ్యం కళ వాళ్ళది, దైవ కళ మనది.
దైవకళ మనది.
సరేనా అమ్మ? మీకు అంతా మంచి జరగాలని కోరుకుంటున్నాం తల్లి. మీరు కూడా పట్టుకోండి, సకల శుభాలు జరిగి, ఓకేనా? మీకు
ఆ భగవద్గీత భగవద్గీత ఆల్రెడీ ఒక భగవద్గీత ఇచ్చాము, ఇది నీకోసం ఇప్పుడు దుబాయ్కి తీసుకెళ్ళు.
భగవద్గీత ఇచ్చాము, మీరు కూడా చదవండి. మీరు దుబాయ్కి వెళ్తున్నారు, వెళ్ళి క్షేమంగా పని చేసుకొని రండి. ఇంటి దేవుళ్ళకి మంచిగా మొక్కుకోండి, కంపల్సరీ మీకు ఒక లక్ష్మీదేవి లేదా కృష్ణుడు కంపల్సరీ జన్మిస్తారు.
తప్పకుండా.
సరేనా అమ్మ?
నాకు ఎవరైనా పర్లేదు, అమ్మాయి అయినా పర్లేదు.
సరే, అదే అమ్మ అయితే లక్ష్మే. సరే, అందరూ ఒకసారి చెప్పండి, హరహర మహాదేవ, మహాదేవ, శంభో శంకర, జై శ్రీరామ్.
హర హర మహాదేవ, శంభో శంకర, జై శ్రీరామ్.
ఓకే అమ్మ, మీకు అంతా మంచి జరగాలని కోరుకుంటుంది మన Moksha Dharma టీం.